మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఈ రోజున ఎదురు చూస్తున్న విషయాల్లో సత్ఫలితాలు పొందుతారు. ఆశించిన ఫలితాల్లో, ఎదురు చూస్తున్న విషయాల్లో ఆర్థిక సంబంధమైన అంశాలు ఎక్కువ శాతం మీకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన విషయాలు కావచ్చు, ఆర్థిక అంశాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు మొదలైనవన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఇచ్చినప్పటికీ కూడా దాంతో మీరు ఏదైనా కొత్త పని చేద్దామని అందిన ఆర్థిక అంశాలని ఉపయోగించి ఏదైనా కొత్త కార్యక్రమం చేసేటప్పుడు వ్యక్తుల చేతిలో మోసపోకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే కనబడుతోంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకుంటారు. వృత్తిలో గౌరవం, అలాగే మీకు బాధ్యతలు, కొత్త అవకాశాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడం, ఎదురు చూస్తున్న విషయాలలో ఎప్పటి నుంచో చూస్తున్న వాటిలలో నూతన అవకాశాలు, వృత్తిపరమైన అభివృద్ధి మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి ఏర్పడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి దూర ప్రదేశాలలో నూతన అవకాశాలు, ముఖ్యంగా విదేశీ అవకాశాలు, విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి కానీ, విదేశీ ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేసేవారికి కానీ ఈ రోజున కొత్త అవకాశాలు లాంటివి లభ్యమవ్వడం, తద్వారా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే ఆకస్మికమైన దూర ప్రయాణాలు కొంత మీకు ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో కూడా అనుకూలతల్ని చూపిస్తున్నాయి.